నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. వృషభ రాశి వారికి రేపు మే నెల ఇరవై ఏడవ తేదీ మంగళవారం రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే ఏ విధమైన పరిహారం చేసుకుంటే కలిసి వస్తుంది అనేటటువంటి పూర్తి వివరాలను అయితే ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అప్పుడే అన్ని విషయాలైతే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే వృషభ రాశి పన్నెండు రాశులలో రెండవ రాశి. ఈ వృషభ రాశికి అధిపతి శుక్రుడు. రేపు మంగళవారం రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే గనుక ఈ రాశి వ్యక్తులకు మీ ప్రతిభకు తగిన గుర్తింపు అయితే మీరు రేపటి రోజున పొందబోతూ ఉన్నారు. ముఖ్యంగా మీ పనులు అయితే రేపటి రోజున వేగవంతం కాబోతూ ఉన్నాయి. కోర్టు పరమైనటువంటి అంశాలలో కూడా మీకు అనుకూలమైన తీర్పు వచ్చే సూచన కనిపిస్తోంది. ఆకస్మిక ప్రయాణాలు అనేవి మీరు చేసేటటువంటి విధంగా కనిపిస్తోంది. ముఖ్యంగా ప్రేమించిన వ్యక్తులని మీరు రేపటి రోజున కలుస్తారు. విద్యార్థులకి కూడా చదువులలో మంచి అవకాశాలు ఉండబోతూ ఉన్నాయి. చదువులలో మీరు ముందు ఉంటారు. చదువుల్లో విజయం పొందే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మీ మాటకు విలువ అనేది బాగా పెరుగుతుంది. మీరు ఏ పని చేసినా కానీ అందులో విజయం అనేది మీరు పొందుతారు. ఇక చక్కటి సభలు, సమావేశాలు, అలాగే మీరు మీటింగుల్లో పాల్గొనే అవకాశాలు కూడా ఉన్నాయి. మీ శక్తికి మించి రేపటి రోజున పని చేయడానికి ప్రయత్నం చేస్తారు. ఈ వృషభ రాశి వ్యక్తులకు మీ ఆదాయ పరంగా వృద్ధిని కూడా పొందుతారు. అదేవిధంగా మీకు ఉండేటటువంటి వ్యసనాలను అయితే వదులుకునే ప్రయత్నం చేస్తారు. దురలవాట్లకు దూరంగా ఉంటారు. క్రమంగా మీరు క్రమశిక్షణను అలవాటు చేసుకోబోతూ ఉన్నారు. ఇక అలాగే మిమ్మల్ని మీరు అయితే మార్చుకుంటారు. మీరు మీ సమయాన్ని సద్వినియోగించుకుంటారు. విదేశీ ప్రయాణాలు కూడా అనుకూలిస్తాయి. మీరు నూతన కార్యాలు ప్రారంభిస్తారు. భూములు, వాహనాలు కొనుగోలు చేస్తారు. క్రయ విక్రయాలు అనుకూలిస్తాయి. రేపటి రోజున మీ పనులు అయితే వేగవంతం కాబోతూ ఉన్నాయి. మీరు చేసే ప్రతి పని విజయవంతం అవుతుంది. గతంలో పోయిన వస్తువులను మీరైతే రేపటి రోజున పొందే అవకాశం కనిపిస్తోంది. కోరిన కోరికలను మీరు తీర్చుకుంటారు. దానికి ప్రయత్నాలు చేస్తారు. మీకు ఉండే బద్ధకం, లేజినెస్ పూర్తిగా తొలగిపోతుంది. ప్రేమ వ్యామోహాలు, శారీరక కోరికలు తీర్చుకోవడంతో పాటుగా ఎన్నో రకాల సమస్యలు, ఇబ్బందుల నుంచి కూడా మీరు బయటపడే అవకాశం కనిపిస్తోంది. వృషభ రాశి వ్యక్తులు తెలివిగా అలాగే సమయస్ఫూర్తిగా మాట్లాడుతారు. తద్వారా మీరు ప్రతి వ్యక్తితో కూడా మంచి సంబంధ బాంధవ్యాలను కూడా పెంచుకుంటారు. అలాగే ఆదాయాన్ని కూడా మీరు పెంచుకునే అవకాశం ఉంది. అందువలన మీరు ఆనందం అలాగే సంతోషం పొందుతారు. రుణాలను తీర్చుకుంటారు, సంతోషాన్ని పొందుతారు. దీంతో పాటుగా మీ కుటుంబంలో ఉండే వివాదాలు కూడా పరిష్కారం అవుతాయి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత కలిగి ఆనందంగా ఉంటారు. అనారోగ్య సమస్యల నుంచి మీరు బయటపడతారు. విద్యార్థులకి చదువుల్లో కొత్తగా ఆలోచిస్తారు. నూతన పుస్తకాలను చదువుతారు. అలాగే మీరు నాలెడ్జ్ని పెంచుకుంటారు. రేపటి రోజున వృషభ రాశి వారు లక్ష్య సాధన సులభతరం కాబోతూ ఉంది. ఆత్మీయుల ప్రోత్సాహం మీకైతే లభిస్తుంది. మీ వల్ల నలుగురికి ఉపకారము జరుగుతుంది.
సంభాషణ చాతుర్యం బాగా అవసరం. ఇతరుల విషయాలలో జోక్యం వద్దు. వ్యాపార నిర్ణయాలలో పట్టువిడుపులు అవసరం. మీకు ఒక మేలు జరిగే అవకాశం కనిపిస్తోంది. సకాలంలో నిర్ణయాలు తీసుకుంటారు. తద్వారా చక్కటి ఫలితాలు పొందుతారు. వృషభ రాశి వారు రేపటి రోజున అంగారక స్తోత్ర పారాయణ చేయడం, హనుమాన్ చాలీసా పఠించడం వలన విశేష శుభ ఫలితాలను పొందుతారు. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.